అనంతపురంలో కూటమి ప్రభుత్వం నిర్వహించినటువంటి సూపర్ సిక్స్ సభ అట్టర్ ప్లాప్ అయిందని మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గురువారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఆయన సభకు ఆశించినటువంటి స్థాయిలో జనస్పందన లేదన్నారు. అట్లాగే సభ విజయవంతం కాకపోవడంతో కూటమి నాయకులు ఒకంత షాకు గురయ్యారని కూడా పేర్కొన్నారు. సూపర్ సిక్స్ సభకు బలవంతంగా జన సమీకరణ చేస్తున్నారు. ప్రతి మహిళా సంఘం నుంచి 5గురు రావాలని బలవంతంగా బయలుదేరించేటటువంటి పరిస్థితి, సభకు రావాలని అధికారులు ఒత్తిడి చేయటం, మహిళలు తప్పనిసరిగా ఆ పరిస్థితిలో వెళ్ళారని పేర్కొన్నారు. సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయకుండానే సూపర్ సిక్స్ అమలు చేసినట్లుగా సూపర్ హిట్ సభ నిర్వహించడం రాష్ట్ర ప్రజలను మోసం చేయడమేనని విమర్శించారు ఆయన. అయితే నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేసినట్లు చెప్పుకోవటం ఒకంత సిగ్గుచేటే అన్నారు ఆయన. జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి సభను నిర్వహించినా ప్రజల్లో స్పందన కరువైందని ఆయన ఎద్దేవా చేశారు. బలవంతపు విజయోత్సవాలు చేసుకోవడం దేశంలోని చంద్రబాబు నాయుడు గారికి అది సాధ్యమని విమర్శించారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని గుట్టలో ఎర్రమట్టి తమిళనాడుకు తరలిస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు ఆయన. ఎన్నడూ లేని విధంగా గుట్టలు మాయమవుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విధంగా సూపర్ సిక్స్ అమలు చేస్తున్నట్లుగా సూపర్ హిట్ సభ అని చెప్పుకోవటం ఇది ఏమీ కాదు, మంచి విషయం కాదని, అట్లాగే ప్రజలు చూస్తున్నారని, ప్రతి విషయాన్ని గమనిస్తున్నారని ఈ విధంగా ఆయన చెప్తున్నారు. నమస్తే.